Whose birthday today is? Teachers Day means ఉపాధ్యాయ దినోత్సవం. చిల్డ్రన్స్ డే ఏ విధంగా ఉందో అదే విధంగా ఉపాధ్యాయులు కూడా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఎందుకు జరుపుకుంటున్నాం? సో ప్రతి ఒక్కరికి కూడా డిసిప్లిన్ కానీ, ఈవెన్ ప్రతి ఒక్కటి కూడా నేర్పించేది ఎవరు? గురువు. తల్లి, తండ్రి, గురువు. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చినది తల్లికైతే నెక్స్ట్ తండ్రి, ఆ తర్వాత గురువు. అటువంటి గురువు స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి కూడా ఒక తల్లిదండ్రితో సమానమే. A teacher is a friend, guide and philosopher. So ప్రతి ఒక్కటి కూడా.
Very good. అందరు బాగా చెప్తారు. ఈరోజు వచ్చేసి టీచర్స్ డే అనమాట. మామూలుగా మనకి ఊర్లో కొంతమంది చూస్తారు కదా, కత్తి సాన్ పెట్టే వాళ్ళు వస్తారు. చూసారు ఎప్పుడైనా? టీచర్ అనేవాడు స్టూడెంట్స్కి ఎప్పుడు సాన్ పడతానే ఉంటాడు అనమాట. మిమ్మల్ని షార్ప్ చేసే పనే టీచర్స్ పని, సరేనా? బిజినెస్ మ్యాన్ ఉంటాడు. బిజినెస్ మ్యాన్ కానీ బాగా సంపాదించారు, కోట్లు సంపాదించుకుంటారు. కానీ టీచర్ అనే ఒక వ్యక్తి మాత్రము సంపాదన ఉండదు, కొన్ని కోట్లు సంపాదించుకోలేడు. టీచర్ అనే వ్యక్తి మాత్రమే మిమ్మల్ని సంపాదిస్తాడు. మీలో ఒక డాక్టర్ కానీ, పోలీస్ కానీ, టీచర్ కానీ, ఎవరైనా అవుతారా? అవుతారా లేదా? బాగా చదువుకొని బాగా డిసిప్లిన్గా ఉండి బాగా అయితే అనమాట మీరు మంచి పోలీసు, టీచరు, లాయరు మీరైతే మాకు సంపాదన మీరే అనమాట, సరేనా? మేము ఉండి ఏం సంపాదించుకుంటాం టీచర్లుగా అంటే మిమ్మల్ని సంపాదించుకుంటాం. మీరు ఒక మంచి మంచి పొజిషన్లో ఉంటే, మీరు మంచి పొజిషన్లో ఉంటే అదే మాకు.
All of you, good morning. How are you all? I'm also fine. Thank you for asking. And what is today's special? So, Teachers' Day. So, for whom birthday we are celebrating for this Teachers' Day?
Very good. So you all about Sarvepalli Radhakrishnan? No, little bit, na? Okay. So sir, Doctor Sarvepalli Radhakrishnan గారు మన 19, సారీ, 1888లో సెప్టెంబర్ 5th జన్మించారనమాట. సో వారి బర్త్డే సెలబ్రేషన్ వచ్చేసి మనం టీచర్స్ డేగా ప్రకటించారనమాట. సో ఆయన మనలాగే very poor family నుంచి వచ్చి, ఈవెన్ వాళ్ళ ఇంట్లో తినడానికి ప్లేట్ కూడా లేనప్పుడు కింద నేల మీద భోంచేసి, స్ట్రీట్ లైట్స్ కింద చదువుకొని, వాళ్ళ డాడీ వచ్చేసి చదివించలేని పొజిషన్లో ఉన్నప్పుడు, ఈవెన్ ఫీజెస్ కూడా కట్టలేని పొజిషన్లో ఒక చిన్న మిడిల్ క్లాస్ కన్నా ఇంకా చిన్న ఫ్యామిలీ నుంచి వచ్చి ఆయన స్ట్రీట్ లైట్స్ కింద చదువుకొని రెండు మూడు పూట్ల భోజనాన్ని రెండు పూట్లు ఒక పూట తినేసి, ఈవెన్ చదువుకోవడానికి కరెక్ట్గా ఆయన సంపాదన లేకుండా ఆయన బుక్కులు తీసుకొని చదువుకొని ఒక మంచి టీచర్గా ఎదిగి ఒక మద్రాస్ యూనివర్సిటీలో టీచర్గా 21 ఇయర్స్కి ఆయన మద్రాస్ యూనివర్సిటీలో టీచర్గా జాయిన్ అయినారనమాట. తర్వాత 1962 నుంచి 1967 వరకు మన ప్రెసిడెంట్గా కూడా సర్వ్ చేశారనమాట. సో ఒక టీచర్, ఒక నార్మల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ దగ్గర నుంచి తర్వాత ఒక టీచర్గా ఎదిగి, టీచర్ నుంచి ఒక మన భారతదేశానికి, మన ఇండియాకే ప్రెసిడెంట్గా ఎన్నో అత్యున్నత స్థానాలకి దీనికి చేరారు. కాబట్టి ఆయన గుర్తుగా మనం ఇది చేసుకుందాం. సో ఆయన వర్క్ చేసేటప్పుడు ఆయన దగ్గర ఉన్న స్టాఫ్ కానివ్వండి, తన వెల్ విషర్స్ కానీ, తన బర్త్డే సెలబ్రేట్ చేస్తాం సార్ మీరంటే, నా బర్త్డే సెలబ్రేట్ చేస్తే నా ఒక్కరిగా ఉంటుంది, నాలాంటి టీచర్స్ చాలామంది ఉన్నారు, నాకు ఏదైనా చేస్తే వాళ్ళందరూ కూడా చేయాలనేసి ఆయనే చెప్పారనమాట. మొత్తం ఈ రోజు స్పెషల్గా టీచర్స్ డే, టీచర్స్ అందరికీ ఒక రోజు మనం గుర్తించి వాళ్ళ గురించి మాట్లాడుకొని వాళ్ళకి థ్యాంక్స్ చెప్పడానికి, వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పడానికి ఒక రోజు అనేది క్రియేట్ చేయమని చెప్పి ఆ రోజు క్రియేట్ చేశారనమాట ఈ టీచర్స్ డే. సో ఆ రోజు నుంచి మనకి టీచర్స్ డే వస్తుందన్నమాట. So Teachers Day. So teachers అంటే ఎవరు? మీకు కనిపించే ఇక్కడున్న వాళ్ళే కాదనమాట. టీచర్ అంటే మన లైఫ్లో ఫస్ట్ టీచర్ వచ్చేసి మన మదర్, ఓకేనా? సో మన మదర్ వచ్చేసి మనం ఎలా ఉండాలి, ఎలా డ్రెస్ వేసుకోవాలి, ఎలా తినాలి, ఎలా నడవాలి, సో ఇవన్నీ మనకు మదర్ నేర్పించారు కాబట్టి. సో లైఫ్లో ఫస్ట్ టీచర్ ఎవరైనా ఉన్నారు, ఫస్ట్ గురువు ఎవరైనా ఉన్నారంటే మన మదర్ అనమాట, ఓకేనా? తర్వాత మన మదర్ తర్వాత ఎవరు ఉంటారు? మన ఫాదర్. సో మనం బయటకు ఎలా వెళ్ళాలి, అందరితో ఎలా ఉండాలి, ఎలా బిహేవ్ చేయాలి, సో ఇవన్నీ మన ఫాదర్ నేర్పిస్తారనమాట మనకి. సో తర్వాత ఇంటి నుంచి బయటకు వచ్చిన తర్వాత స్కూల్కి వస్తారనమాట. సో స్కూల్కి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న టీచర్స్, ఇక్కడ ఉన్న టీచర్స్ మీకు ఎలా బిహేవ్ చేయాలి, ఏం అవ్వాలి. సో మీరు ఒక మేడం, రిహానా మేడం చెప్పినట్లు మీరు అందరూ బ్లాక్ బోర్డ్ లాగే ఉంటారు. సో ఒక ఎంప్టీ పేపర్ అన్నమాట మీరు. సో ఒక ఎంప్టీ పేపర్లో మనం ఏదైనా రాయొచ్చు. ఒక డాక్టర్ రాయొచ్చు, ఒక ఇంజనీర్ రాయొచ్చు, ఒక రౌడీ రాయొచ్చు, ఒక టెర్రరిస్టే రాయొచ్చు. సో మీరు ఎటువంటి చెడు దారిలో వెళ్ళకోకుండా ఒక మంచి దారిలో వెళ్ళడానికి దోహదపడే వాళ్ళే టీచర్స్ అన్నమాట. సో టీచర్స్ మనతో హార్ష్గా ఉండొచ్చు, మేబీ మీకోసమే. మీరు డిసిప్లిన్గా లేరంటే రేపు పొద్దునే ఇండియా కూడా ఇది ఉండదు. సో మీరందరూ బాధ్యత గల భారతదేశ పౌరులుగా తీర్చిదిద్దే వాళ్ళే అనమాట టీచర్స్ అంటే. ఓకేనా? రీసెంట్గా మనం చాలా న్యూస్ చూస్తూనే ఉంటాం. న్యూస్ పేపర్లో డైలీ చదివితే మనకు చాలా ఉంటాయన్నమాట. డ్రైవింగ్ యాక్సిడెంట్ అయ్యి, లేదంటే ఒక అమ్మాయి కేసు కావచ్చు, ఒక అమ్మాయి.